थे, जो कई प्रॉब्लम्स था कई सालों से, वो निकाल के उन लोगों को डबल बेडरूम घर दिया गया है। आप सबको पता है। मैं सबसे रिक्वेस्ट करता हूं कि आपका ग्यारह तारीख के दिन कीमती वोट कार को डाल के बम्पर मेजॉरिटी से जिताना। Thank you भाई। मैं अभी मैडम को दे रहा हूं, बात करिए भाभी मेरी।
ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ నా నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులైన కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నా ధన్యవాదాలు. మీ గోపన్న ఎప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు, మనల్ని గెలిపించుకున్న వాళ్ళు ఇబ్బందిలో ఉన్నప్పుడు వాళ్ళకు మనం అండగా ఉండాలి. ఏ టైంలో ఎప్పుడైనా ఏ ఆపద వచ్చినా అందరికీ అండగా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా తోడు నీడుగా ఉండి సమస్యలను పరిష్కరించాలని చెప్పేవారు. మీ గోపన్నకి ఒకసారి ఫోన్ వచ్చింది, అన్నా మా బళ్ళన్నీ తీసేస్తున్నారు ఇక్కడి నుంచి, ఎలా అన్నా అంటే ఎమ్మటే వెళ్ళి వాళ్ళ మధ్యలో కూర్చొని ఆ సమస్యను పరిష్కరించి అండగా నిలబడి ఉన్నారు. మనల్ని గెలిపించిన వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు చేతనైనంత సాయం చేయాలి. అలా ఉంటేనే వాళ్ళకు అండగా ఉంటుంది. మీ గోపన్న మీ అందరికీ ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఎంత అండగా ఉన్నారో అదేవిధంగా మీ ఇంటి ఆడబిడ్డను అనుకొని నన్ను ముందుకు నడిపించి అదేవిధంగా అదే అండగా ఉండాలి. మీ ఇంటి ఆడబిడ్డగా ఆశీర్వదించాలి. మీ గోపన్న అంటేనే జూబ్లీ హిల్స్, జూబ్లీ హిల్స్ అంటేనే గోపన్న. జై తెలంగాణ. ఏ ఆపద వచ్చినా మీ అందరికీ నేను అండగా ఉంటాను. మీ గోపన్నల ఎంత అండగా ఉన్నాడో సమస్యలను పరిష్కరించి, ఆ సమస్యలను పరిష్కరించి అదేవిధంగా మీకు అండగా ఉండి తోడుగా నిలబడతానని ఆశీర్వదించండి. మీ అండ ఉంటే నాకు మీ ఆడబిడ్డలా ఆదరిస్తే, మీరు తోడుగా ఉంటే మీ గోపన్నలా నాకు బలాన్ని ఇచ్చి నిలబెట్టాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ మీ గోపన్నలా అదే విధంగా అండగా ఉంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న.
ఇప్పుడు కేటీఆర్ అన్న మాట్లాడాలి అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ. అందరు బాగున్నారా?